ఎవరవోయి?
నేనెవడునైనా మీకేమయ్యా?
అదేమిటోయి పేరు చెప్పుటకే సందేహిస్తున్నావే, మరి కాంతమెక్కడైనా దొంగలించింది వాయమి?
అయ్యా విప్రోత్తమ దొంగతనముల దొరతనముల భాగ్యవంతులకే దైవ బాధ లేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవానికైనను అద్దినను. అది అది దొంగ సొమ్మను కప్పురంబా.
ఏది నీ అదృష్టం చేతనే లభించిందంటావు బోయవానికి రామచిలుకులాగా. అట్లయినా నీ పేరు చెప్పరాదు.
అవునయ్యా మహాత్మా, నేను హరిశ్చంద్రుడను. ఈమె నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
ఆ కౌశికునకు అప్పు పడితిని అని అరచంద్ర ఈమెనా?
అవునయ్యా,
ఆ తపోధనుడైన ఆ మునికి నీవెట్లప్పు పడితివి?
నా రాజ్య సర్వస్వము అమ్మునికి ధారపోయినప్పుడు మున్న అతనికి యజ్ఞార్థమై ఇచ్చేదన్న ధనము నేను ముందుగా నిరూపించుకొనకపోవుట వలన
దారపోయినప్పుడు ఇందులకు పత్రములు గాని సాక్ష్యములు గాని కలవా?
సత్యచలమే పత్రము, ఉభయుల చిత్తములే సాక్ష్యముల మహాత్మా.
ఓరి అమాయకుడా, అలాగుండడు, ఇలాగుంటాడు. అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పు కొరకు నిక్షేపం లాంటి ఇల్లాన్ని నమ్ముకుంటున్నావా? నీవు నన్ను ఆ కౌశికుని వద్దకు తీసుకుని పొమ్ము. నీ గుద్ది గుజ్జ రాయి ఉంచి నీ నెత్తిన కొట్టుకో పోయి. ఎంతవరకు
ఇటు సూర్యుడటు త్రోచలేని వినుడి మీరు మాటికి.
హరిశ్చంద్ర, నీవెంత సత్యసంధుడమైనను ధనము పట్ల కొంత కొంత సడువిడవలేను. అందుకే సర్వే జనా కాంచనమాశ్రయంతే అని పెద్దలు చెబుతున్నారు. అలాగున కౌశికుడే పాలయ్య ధనాశకింగా వలదుడుకు మీకు ఏలా ఈ వేదాంతము పాలుల్లటి పిల్లి గలది పరిపూర్ణంగాను పాలుల్లటి పిల్లి గలది పాలుల్లటి పిల్లి గలది పాలు పిల్లి.
ఏమిటి శాస్త్రి గారు, ఏమిటి భజన కార్యక్రమము?
చక్కని పుట్టకు పుట్టావు, గుళ్ళో తద్దుని సత్తాన పడుకునే మొఖం నువ్వు. ఈ భజన నువ్వెయ్యి అడుగు, నీ ఒక అడుగు నువ్వెయ్యి, నీ బతుకు తెలుస్తుంది.
మరి భజన నాకేమిటి?
మాట్లాడే ముంగిస మొఖం నువ్వును. నీ మూలంగా నీ కొంప నాశనం అయిపోయింది, ఈ రకంగా తయారైంది. ప్రతి వాళ్ళు నిన్న కాక మొన్న వచ్చినా కూడా ఎగతాళి. నువ్వెంత, నీ బతుకెంత, బజారు బతుకు బజారు కదా. ఈ భజన దీనికోసం జీవితాన్ని దాబదులు కళ్ళు తేవాలి. అప్పుడు బూడి గుమ్మడికాయ మొఖం ఒకటి వేసుకుని బయలుదేరా.
ఏమిటి శాస్త్రి గారు,
భజన తేలిక మాటపడే నీ మాటపడే మనిషి కానీ అన్ని సిగ్గులు అంతా అన్ని వదిలేసావు.
భజన చేయడానికి వచ్చిందిరా లేక బానిసలు కొడుకు వచ్చిందిరా?
భజన భజన జాగ్రత్త, ఆలోచించి మాట్లాడేట్టు కాదు, మాట్లాడుతూ నేర్చుకో.
అవును మరి
ఇదంతా నీ బతుకెంత
శాస్త్రి గారు, మీ శిష్యుడు ఏమిటి మీద మీదకి వస్తున్నాడు? ఓ
అని
హరిశ్చంద్ర, మా ఆయవరపు జ్వలి చూసి మమ్మల్ని ధనహీనులుగా భావించి చూస్తున్నావు. ఈ కాచిరావరంలో గొప్ప ధనవంతుడు నేను ఒకడిని.
బడాయి కోసం పోయి అన్ని బడాయి మాటలే.
హరిశ్చంద్ర,
అక్కడ ఇంటికాడ ఏమీ లేవు,
హరిశ్చంద్ర, నీ బాధ ఎంతక మీద ధర చెప్పుము.
అన్ని తెంపుడు అనమాట. ఇక్కడ ఇంటికి పోలేకుండా వ్యవహారం.
నక్షత్రేశ్వర, వారికి ధర చెప్పుమయ్యా.
శాస్త్రి గారు, నా నామధేయం నక్షత్రేశ్వరుడు, తమల నామధేయం ఏమిటి?
కాలకౌశికి శాస్త్రి గారు,
చాలా విలువగల మనిషి గ్రామంలో.
మా
ముఖ్యంగా
కేశవ శర్మ, కేశవ శర్మ.
అది విలువగల మనుషులు, నీ అంత చండాల మనుషులు ఉన్నావు.
బాగానే ఉన్నాను ఆయన. సరే, అదే అదేలే కనపడతానే ఉందిలే.
నీ బతుకు మాకు తెలుసు, నేనేం చెప్పక్కర్లా.
కలిసి
కాలకట్టలు తిరిగే బతుకు నువ్వు.
తిండి తిండి తల్లక మీ శిష్యుడికి. సరే కానీ ఈ ప్రార్థన ధర చెప్పున వినము.
చెప్పపోయా ఇవన్నీ.
చాలా చెప్పు అగోయించావు కానీ ధర చెప్పు మేము వెళ్ళాలి. ధర చెప్పు మేము వెళ్ళాలమ్మా, బోల్డు పనులు ఉన్నాయి, ఈ ఒక్క పని కాదు మాకు.
ఎట్టా
ధర చెప్పు అయిపోయిందా? ధర చెప్పు ఉంది, ధర చెప్పు.
అదేదో నువ్వు
నేననేదంటే నువ్వు ఎక్కడ ఉండేవాడు?
మరి ఏమిటనుకున్నా?
ధర చెప్పు,
ఊరగా రెండు మాటలు చెప్పి సరిపోయింది అనుకున్నావా?
ధర చెప్పవయ్యా.
నీకు అర్థం కాదు అనమాట. ఇప్పుడు చెప్పింది దానే.
చెప్పింది అది ఒక ముక్కలో ఏడవుతుంది కానీ మెడకాయ కోసిన మేకల కాదు. ఇది సామాన్య వ్యవహారం కాదు.
మరి ఏమిటో
కొంపలు కూలిపోయావా మన గిట్టదు. మనం కొన్నా కూడా ఇంటి దగ్గర మనం కొన్నా కూడా ఇంటి దగ్గర మనం సమాధానం చెప్పుకోవాలి. కష్టం లేని అందుబాటులో ఉంటుంది కదా, కొందాం కదా అనుకున్నాము.
ఆహా, గిట్టదా?
కష్టం గిట్టదు, ఇంటి దగ్గర సమాధానం చెప్పుకోలేము.
బాగానే ఉంది నాయన నీ మొహం. సరే.